మహిళల రక్షణ తమ బాధ్యతని హైదరాబాద్ నగర పోలీసులు భరోసా ఇస్తున్నారు. వేధింపులకు గురవుతున్న యువతులు మౌనం వీడి ఫిర్యాదు చేసేందుకు ముందుకు రావాలని పోలీసులు పిలుపునిస్తున్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా ఇవాళ నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో షీ బృందాల వెబ్సైట్ను డీజీపీ అనురాగ్ శర్మ, సిపి మహేందర్ రెడ్డి, సినీ నటులు మంచు లక్ష్మి, రామ్చరణ్ తేజ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి పలువురు మహిళా పోలీసు అధికారులు సహా భారీ సంఖ్యలో విద్యార్థులు హాజరయ్యారు. ఆత్మరక్షణ కోసం యువతులు అనుసరించాల్సిన మెలకువలపై తర్ఫీదు ఇచ్చారు. అలాగే న్యాయపరమైన అంశాలపై అవగాహన కల్పించారు.
మీరు ముందుకు వచ్చి కంప్లైంట్ ముందు ఇవ్వాలి, మాకు తెలియాలి ఏం జరుగుతుంది. ఆ తెలిస్తేనే మేము దీని మీద చర్య తీసుకుంటాం. ఫస్ట్ ఇంట్లో చెప్పాలి, మీ రిలేటివ్స్కి చెప్పాలి, ఫ్రెండ్స్కి చెప్పాలి, దాని తర్వాత మీరు పోలీస్కి చెప్పాలి. మేము ఉన్నాము, తప్పకుండా చర్య తీసుకుంటాము. అది మేము మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మేము మీకు హామీ ఇస్తున్నాము.
మన సెక్యూరిటీ కొరకు తిరుగుతూ ఉంటారు. ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా ఉమెన్ సేఫ్టీకి భగ్నం చేసేటట్లుగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే వెంటనే దాన్ని వీడియోలో క్యాప్చర్ చేసి సీక్రెట్ కెమెరాస్ ద్వారా ఎవిడెన్స్ సంపాదించిన తర్వాత అలాంటి మిస్చీఫ్ మాంగర్స్ని, అఫెండర్స్ని స్పాట్లోనే పట్టుకొని వాళ్ళని ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుంది.
మార్పు అనేది ఇంట్లో జరగాలి, కానీ బయట పోలీసు వాళ్ళు ఎంత హెల్ప్ చేసినా వాళ్ళు చేసినా ఇంట్లో మన పేరెంట్స్ కానీ అన్న తమ్ముళ్ళు నుంచి మారకపోతే ఇది కంప్లీట్ చేంజ్ అనేది రాదు. మనం చూసే విధానం కానీ మనం ఉండే విధానం మారాలి, కానీ మాటల్లో బట్టల్లో మార్పు తీసుకురావడం వల్ల అందరికీ సేఫ్టీ వస్తుంది అనేది కరెక్ట్ కాదు.
I think నేను ఢిల్లీకి వెళ్ళున్నాను, బాంబేకి వెళ్ళున్నాను, చెన్నై వెళ్ళున్నాను. I travel all the time. ఉన్న స్టేట్స్ అన్నిట్లో, ఉన్న సిటీ అన్నిట్లో Hyderabad is the most safest అని నేను బల్లగుద్ది చెప్తాను.